హాయ్ అండి, డ్రెస్సులు చూడండి, డైలీ యూస్ కోసం మీషోలో ఆర్డర్ పెట్టానన్నమాట. కాటనేనండి, చక్కగా వర్క్ కూడా చూడండి ఎలా ఇచ్చాడు. ఇవి రెండు టాప్లు ఒక ప్యాంటు ఇచ్చాడు. ఇదిగోండి, ఇది నా ఒంటి మీద ఉంది చూసారా, ఈ టాపు ప్యాంటు, ఈ టాపు, ఈ మూడు కలిపి ఫోర్ హండ్రెడ్ పడిందండి. క్వాలిటీ అయితే పర్లేదు, ఎలా వస్తాయి ఏంటని పెట్టాను, కానీ క్వాలిటీ బాగుంది. ఈ డిజైన్ కూడా చూడండి బాగుంది. డైలీ యూస్కి అయితే బాగుంటాయండి. చక్కగా మనం విడిగా టాప్ కొనుక్కొని దానికి లెగ్గిన్ కొనుక్కొని చున్నీ కొనుక్కొని వీటన్నిటికీ ఎందుకని చెప్పేసి నేను ఇలా తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ బాగుంది కదా, బ్లాకు. దీనికి అంతేనండి, చున్నీ కూడా ఇచ్చాడు. వాటికైతే చున్నీ ఇవ్వలేదు కానీ దీనికి చున్నీ ఇచ్చాడు చూడండి, చున్నీ ఇచ్చారనమాట. ప్యాంట్ ప్యాంట్ కూడా చూసారా, క్వాలిటీ బాగానే ఉందండి. చూడండి డిజైన్ కూడా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ బాగుంది, డిజైన్ బాగుంది. వీటికి ఏం మ్యాచ్ అవుతాయా, ఏది తీసుకోవాలనే టెన్షన్ లేకుండా ఇలా బాగుంటాయని చెప్పేసి ఇలా తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి వైట్ అండి, ఇది కూడా కాటనే. సింగిల్గా వీడియో తీయాలంటే ఇబ్బందిగా ఉందండి. ఇది కూడా చూసారా వర్క్ ఎంత బాగుందో, క్వాలిటీ కూడా బాగుందండి. వర్క్ చూడండి, హ్యాండ్స్కి ఇలా ఇచ్చాడు, బాగున్నాయి చూడండి. చివరి వరకు ఉంది, చివరికి కూడా ఇలా ఇచ్చాడు అనమాట. వైట్, దీనికి కూడా సేమ్ చున్నీ ఇచ్చారు.
అలాగే ప్యాంటు కూడా ఉంది దీనికి కూడా. ఇలా అయితే మనం టెన్షన్ పడవసరం లేదు, హడావుడి పడవసరం లేదు. ఏ సెట్కి ఆ సెట్ ఉన్నాయి కదా. డైలీ యూస్కి అయితే బాగుంటాయండి. ఇక పార్టీ వేర్ అవి కావాలంటే చక్కగా విడిగా మనం చూసుకొని తీసుకోవడమే. డైలీ యూస్కి అయితే ఇవి బాగుంటాయి. నాకైతే నచ్చాయండి ఈ కలర్ కాంబినేషన్లు డ్రెస్సులు. మీకు కూడా నచ్చాయా? మీకు కూడా నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏముందండి, మనం చూసి నచ్చకపోతే మళ్ళీ రిటర్న్ పెట్టుకునే ఆప్షన్ ఉంది కదా. నాకైతే క్వాలిటీ కూడా బాగుంది అనిపించిందండి. వర్క్ కానీ అంతా బాగా నచ్చినాయి నాకు. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.